రే చిన్నోడు, రెండు రెండు తాగుతున్నాను, అయిపోయింది కలుపుతూ. మన ఆడియన్స్కి కూడానే
Oh, thank you.
ఈ సమ్మర్లో కూల్ కూల్గా తాగండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చి నిమ్మరసం చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇందుకు ముందుగా కొద్దిగా సబ్జా గింజలు నానబెట్టి ఉంచాను, ఒంటికి చాలా చేస్తుందని చెప్పి. ఇప్పుడైతే నిమ్మకాయలు కోసుకుంటున్నాను ఫ్రెండ్స్. నిమ్మరసం చేస్తాను. పంచదార కొడి దగ్గర నుంచి పది రూపాయలు పంచదార, పది రూపాయలు నిమ్మకాయలు, ఐదు రూపాయలు సబ్జా గింజలు అయితే తెప్పించాను ఫ్రెండ్స్. నిమ్మకాయ నీళ్ళు కలుపుకున్నాకే ఇప్పుడైతే పంచదార సరిపడగా వేస్తాను. మరి ఎక్కువ తీపిగా ఉన్నా తాగబుద్ధి కదా. నిమ్మకాయలు పిండుకుని అది అది లేదు మనకు, ఈ పిక్కలు వచ్చేస్తాయి ఏటో. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. పిల్లల స్కూల్ నుంచి మా ఆయన పనిలోంచి వచ్చేటప్పటికి భోజనం అయిపోయిన తర్వాత చేస్తున్నాను అనమాట. నిమ్మకాయలు పిండడం అయితే పూర్తయింది. ఇప్పుడైతే తరుపుతాను ఫ్రెండ్స్. ఎండలో కష్టపడి వస్తాడు కదా మా ఆయన, అందుకు ఒంటికి చలవ చేస్తుందని చెప్పి తయారు చేస్తున్నాను అనమాట. ఇంట్లో నీడ పట్టుడు ఉన్న వాళ్ళే ఎలా ఉన్నా పర్లేదు, కానీ ఎండలో తిరిగే వాళ్ళు మాత్రం వేసవికాలం జాగ్రత్తలు తీసుకోవాలి. ఎక్కువ వాటర్ తాగాలి. అలాగే కొబ్బరి నీళ్ళైనా ఇలా నిమ్మరసమైనా లేదంటే మజ్జిగ అయినా తీసుకోవాలా. లేదంటే వడదెబ్బ తగిలే ప్రమాదం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. మీరు కూడా ఎండలో ఎక్కడికి వెళ్ళకుండా. రే చిన్నోడు, రెండు రెండు తాగుతున్నాను, అయిపోయింది కలుపుతూ.
Hi friends. Hi friends.
అదే అంత కోపంగా ఉన్నవా? కూర్చో, అలా కూర్చోమ్మా మెట్టు పక్కన. ఇలా కూర్చోది నా పక్కన, అక్కడ కనిపించవు.
వెనకాల వైపు కన్నా కాపాడతాను కదా.
తక్కువ ఖర్చులోనే ఇంటిల్లిపాతి తాగొచ్చు ఫ్రెండ్స్.
పాతి కాదు, ఇంట్లో కాడ.
ఒంటికి బాగా చలవ చేస్తుంది సబ్జా గింజలు. మొత్తం తాగాల, గేర చేస్తే కుదరదు
ఒక్కొక్కటి బాగలేదు.
నీకు.
సబ్జా గింజలు
అవి కనపడతలేదా నీకు?
పిక్కలు తీయలేదా?
నాకా?
మన ఆడియన్స్కి కూడానే
ఓ thank you.
ఈ సమ్మర్లో కూల్ కూల్గా తాగండి ఫ్రెండ్స్, ఒంటికి చలవ చేస్తుంది.
భలే
నాకైతే గ్లాస్ లేదని గిన్నెతో తాగేస్తాను నేను. ఇంకా కరెక్ట్గా సరిపోయింది పులుపు పంచదార కూడా. ఏం ఊసేస్తున్నారా?
పిక్కకాయ పిక్కలు, నిమ్మకాయ పిక్క.
అయిపోయింది అది. ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు సబ్జా గింజలు నిమ్మరసం తాగమన్నమాట, ఒంటికి చలవ చేస్తుందని. మీరైతే ఈ వేసవిలో ఏ డ్రింక్స్ తీసుకుంటున్నారో కామెంట్ చేయండి తప్పకుండా. అలాగే మా వీడియో నచ్చిందంటే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో కొత్త వారు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో పెట్టుకోండి. Thank you for watching. Bye.
Bye
Thank you.
Bye friends. Bye friends.
bye friends.
Audience తరపున నేను. బాయ్.
<laughs> నాకు చెప్తున్నట్టుంది అది.